ప్రభునామములో దేవుని బిడ్డలందరికీ వందనాలు తెలియజేస్తున్నాము. ఈ ఉదయకాల వేళలో ఈ దినము క్యాలెండర్ వాగ్దానం కొరకై దేవుని వాక్యం నుండి ఈ దినము ఇవ్వబడిన వాగ్దానాన్ని మనం చదువుతాం. లేవియా కాండము ఇరవై ఆరవ అధ్యాయం. లేవియా కాండము ఇరవై ఆరవ అధ్యాయము పదకొండవ వచనం చదువుకుంటాం. నా మందిరమును మీ మధ్య ఉంచెదను, మీ యందు నా మనసు అసహ్యపడదు. చాలు. మనం చదువుకున్న వాక్య లేఖన భాగాన్ని దేవుడు మన కొరకు ఆశీర్వదించునుగాక. కాబట్టి ఇక్కడ ఇవ్వబడినటువంటి మాటలో నా మందిరమును మీ మధ్య ఉంచెదను అని ఇక్కడ రాయబడుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడ మందిరం అంటే మరి ప్రత్యక్షపు గుడారమును గురించి ఈ మాట తెలియజేయబడుతూ ఉన్నది. ఆ దినాల్లో దేవుడు బలులను కోరుతూ వచ్చాడు. పాపం చేసిన మానవుడు దేవుని సమీపించటానికి లేదు కాబట్టి దేవునికి సమీపముగా రావడానికి, అనగా దేవుడు మానవునితో సహవాసం చేయటానికి ఏర్పాటు చేయబడేటువంటి ఈ యొక్క సదుపాయమే బలులు. కాబట్టి ప్రత్యక్షపు గుడారము దగ్గరికి వచ్చి ఈ బలులు అర్పిస్తూ ఉండేవాళ్ళు. ఈ బలులు మనకు తెలుసు. ఐదు బలులు అక్కడ ఉన్నాయి. పాప పరిహారార్థ బలి, అప అప అపరాధ పరిహారార్థ బలి, సమాధాన బలి, దహన బలి, నైవేద్యం. ఈ విధంగా ఐదు బలులు ఉంటున్నాయి. పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి ఇవి సువాసన లేని బలులు ఇవి. అయితే దహన బలి, సమాధాన బలి, నైవేద్యము ఇవి సువాసనతో కూడినవి. కాబట్టి పాపం చేసినటువంటి మానవుడు, అయ్యా నా పాపాన్ని క్షమించు, ఈ కోడి తల మీద ఆ చేతులుంచి, ప్రభా నేను చనిపోవటం నీకు ఇష్టం లేదు కదా, అయితే నీవు నాకు కలుగు చేసిన సదుపాయము మరి బలి అర్పించమని చెప్పినావు, కాబట్టి నాకు బదులుగా మరి ఈ కోడెను లేదా ఈ జంతువును తీసుకుని వచ్చాను, నాకు బదులుగా మరి దీన్ని అర్పిస్తున్నాను, కాబట్టి నా పాపాన్ని క్షమించమని బలులు అర్పించేవాళ్ళు. పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి ఇవి అర్పించిన తర్వాత మానవుడు దేవునితో సహవాసం కలిగి ఉంటాడు. కలిగి ఉండిన తర్వాత దేవునితో మరి ఎల్లప్పుడూ కూడా, అనగా ఇక నుండి నేను నీ కొరకే జీవిస్తాను, నీతోనే సహవాసం చేస్తాను, నా జీవితం నీ కొరకే అనేదానికి సూచనగా ఈ యొక్క దహన బలి, సమాధాన బలి, నైవేద్యము. ఈ పాత నిబంధనలో ఉన్నటువంటి బలులన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారిని చూపిస్తూ ఉంటాయి. అనగా ప్రత్యక్షపు గుడారములో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా ఇవన్నీ యేసు ప్రభువారిని చూపిస్తూ ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభువారికి సాదృశ్యంగా ఉంటాయి. కాబట్టి మందిరం అంటే ఇక్కడ ప్రత్యక్షపు గుడారముల గురించి చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క ప్రత్యక్షపు గుడారములు ఏమున్నాయి అని అంటే, ప్రత్యక్షపు గుడారములు మూడు భాగాలు ఉన్నాయి. ఒకటి ఆవరణము, రెండు పరిశుద్ధ స్థలము, మూడు అతి పరిశుద్ధ స్థలము. ఆవరణములో మరి బలిపీఠం ఉన్నది, గంగాళం ఉన్నది. తర్వాత పరిశుద్ధ స్థలముకు వస్తే ధూపవేదిక, దీపస్తంభము, సన్నిధి రొట్టెల బల్ల. అతి పరిశుద్ధ స్థలములోకి వస్తే అక్కడ మరి మందసం ఉన్నది. మందసం మీద అనగా ఒక బాక్స్ లాగా ఉంటుంది. ఈ మందసం మీద మూతలాగా కరుణాపీఠం ఉంటుంది. ఈ కరుణాపీఠం మీదకి దేవుడు ప్రత్యక్షమై ఇశ్రాయేలు ప్రజలు చేయవలసినటువంటి కార్యక్రమాలు, నిధులు, నియమాలు ఇవన్నీ కూడా ప్రధాన యాజకునికి తెలియపరిచినప్పుడు ఆయన బయటకు వచ్చి ఇశ్రాయేలు ప్రజలతో తెలియపరిచేవాడు. సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఆ యొక్క ప్రత్యక్ష గుడారము అనగా అతి పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించాలి. ఇది దేవుని వాక్యంలో మనకు తెలుసు. కాబట్టి ఈ విధంగా నిర్గమకాండం చివరి అధ్యాయంలోకి మనం పోతే మరి ఆ యొక్క మందిరం మీద దేవు ఆ మేఘము ఉన్నప్పుడు వారు ప్రయాణం చేసేవారు కాదు. ఎప్పుడైతే మేఘం పైకి వెళ్తుందో వారు కదిలి ప్రయాణం చేస్తూ ఉండేవారు. వీరు యొక్క ప్రయాణ యాత్రలో వారు ఆ ప్రత్యక్ష గుడారమును వేసుకునేవారు. అనగా ఇది ఒక టెంటు లాగా, టెంటు మాదిరిగా ఉంటుంది. కాబట్టి వారు వారి యొక్క ప్రయాణములో ఎక్కడ దిగినప్పటికి కూడా ఈ ప్రత్యక్ష గుడారమును వారు నిర్మిస్తూ ఉండేవాళ్ళు. కాబట్టి ఆ ప్రత్యక్ష గుడారములో లేవి గోత్రికులు, లేవీయులు యాజకత్వాన్ని జరిగిస్తూ ఉండాలి. ఇవన్నీ కూడా మనకి తెలుసు. కాబట్టి ఎందుకు నా మందిరమును మీ మధ్య ఉంచెదను అని అంటున్నాడంటే, ప్రత్యక్షపు గుడారము అని అంటే అతి పరిశుద్ధ స్థలములో మరి మందసం ఉన్నది. ఈ మందసము దేని జ్ఞాపకం చేస్తున్నది దేన్ని జ్ఞాపకం చేస్తున్నదంటే దేవుని యొక్క సన్నిధిని ఈ మందసం జ్ఞాపకం చేస్తున్నది. దేవుని యొక్క సన్నిధి వారితో కూడా ఉన్నది అనేదానికి సూచనగానే ఈ ప్రత్యక్షపు గుడారం. అందుకని ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు కూడా దేవుని మందసం పట్టబడిందని వారెంతో రోదించినారు, చింతించినారు. ఏలీ కాలములో దేవుని మందసము పట్టబడింది అని విన్నప్పుడు ఏలీ ఆ పీట మీద నుండి వెనక్కి పడి చనిపోయినాడు. తర్వాత సమూయేలు మొదటి గ్రంథం ఆరో అధ్యాయం మనం పోతే అక్కడ బెత్షెమెషు వారు మందసాన్ని చూసినప్పుడు వారు సంతోషించారు. ఓబేదెదోము ఇంటిలో దేవుని యొక్క మందసం ఉన్నప్పుడు తన ఇంటిని దేవుడు ఆశీర్వదించినాడు. కాబట్టి అబీనాదాబు ఇంట్లో కూడా ఆ యొక్క మందసం ఉన్నది. ఈ విషయాలన్నీ కూడా మనకు తెలుసు. కాబట్టి దేవుని సన్నిధి మన మధ్య ఉన్నది అనే దానికి సూచన అక్కడ మందిరం అంటే ప్రత్యక్ష గుడారం. కాబట్టి ఈనాడు ఈ కొత్త నిబంధన కాలములో కూడా దేవుని యొక్క మందిరము మన మధ్యలో ఉంచబడి ఉన్నది. ఏమిటి దేవుని మందిరము, ఎందుకు దేవుడు మన మధ్యలో ఉంచినాడు అని అంటే మత్తయి సువార్త ఇరవై ఒకటి పన్నెండులో అంటాడు, నా ప్రార్థనా మందిరము అంటాడు. యెషయా గ్రంథం యాభై ఆరు ఏడులో కూడా మనకు తెలుసు, నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేసేదను, సమస్త జనులకు ప్రార్థనా మందిరము అనబడును అంటాడు. కాబట్టి ప్రా మందిరంలో ఏం జరిగిద్ది అని అంటే ప్రార్థన, అందుకే ప్రార్థనా మందిరం అన్నాడు. కాబట్టి దేవునికి మనం ప్రార్థన చేయటానికి, దేవుని ఆరాధించటానికి, దేవుణ్ణి స్తుతించడానికి ఒక స్థలం ఒకటి కావాలి. అదే దేవుని యొక్క మందిరం. ఆ మందిరంలో మనం ప్రవేశించి దేవునికి ప్రార్థన చేస్తూ, దేవుని స్తుతిస్తూ, దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఉండేవాడు. కాబట్టి మందిరం దేని కొరకంటే ప్రార్థన చేయటానికి. కాబట్టి అంత మాత్రమే కాదు కానీ మరి దేవుని యొక్క మందిరములో అనేకమైనటువంటి మేలులు, ఆశీర్వాదములు ఉన్నాయని కూడా మనకు తెలుసు. ఈ మందిరముతో మనకు ఎలాంటి సంబంధం ఉండాలంటే మొట్టమొదటిగా కీర్తన నూట ఇరవై రెండు మొదటి వచనం అంటాడు, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు అంటాడు. మొట్టమొదటిగా దేవుని మందిరానికి వెళ్ళాలి.
అది మనం కలిగి ఉండాల్సినటువంటి అనుభవం. తర్వాత దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేయాలి. తర్వాత దేవుని మందిరానికి వెళ్ళి దేవుని ఆరాధించాలి. భక్తుడు కీర్తనకారుడు కూడా అంటాడు ఐదవ కీర్తనలో, నేనైతే నీ కృపాతిశయను బట్టి నీ మందిరంలో నేను ప్రవేశిస్తానంటాడు. చిరకాలము నేను నీ యొక్క మందిరంలో నివాసము చేస్తానంటాడు. కాబట్టి దేవుని యొక్క మందిరముతో ఇలాంటి సంబంధాలు మనం కలిగిన వారంగా మనం ఉండాలి. అయితే అక్కడ పాత నిబంధనలు మనం చూస్తే దేవుని యొక్క సన్నిధి వారి మధ్య ఉన్నది అని చెప్పుకున్నాం. ఈనాడు కూడా మరి దేవుని మందిరం మన మధ్యలో ఉన్నది కదా. దేవుని సన్నిధి మనకి తోడుగా ఉండాలంటే ఆనాడు ప్రత్యక్ష గుడారములో మందసములో ఉన్నటువంటి వస్తువులు మనం చూస్తే ఒకటి పది ఆజ్ఞలు గల రెండు పలకలు ఉన్నాయి. రెండవది మన్నా గల పాత్ర ఉన్నది. మూడవది చిగురించిన అహరోను కర్ర ఉన్నది. ఈ దినములో కూడా దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉండాలంటే మనము ఏమి కలిగి ఉండాలంటే కీర్తనలో చెప్పినాడు. కీర్తన గ్రంథము నలభై రెండవ అధ్యాయంలో ఒక మాట అన్నాడు. కీర్తన నలభై రెండు ఎనిమిది, ఆయనను పగటి వేళ యెహోవా తన కృప కలుగున ఆజ్ఞాపించును, రాత్రి వేళ ఆయనను గురించిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గురించిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. అది కాబట్టి దేవుని సన్నిధి మనకు తోడుగా ఉండాలంటే ఈనాడు దేవుని యొక్క వాక్యము మన దగ్గర ఉండాలి. అనగా దేవుని వాక్యాన్ని చదివే వారంగా ఉండాలా, ప్రార్థన చేసే వారంగా మనం ఉండాలి. కాబట్టి ఈ యొక్క దేవుని యొక్క వాక్యమే దేవుని యొక్క సన్నిధి, అనగా వాక్యమే దేవుడు కదా. కాబట్టి తప్పనిసరిగా దేవుని వాక్యాన్ని మనం పఠిస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు దేవుని యొక్క సన్నిధి మనకి తోడుగా ఉంటుంది. కాబట్టి దేవుని మందిరాన్ని మన మధ్యలో ఉంచడానికి గల కారణము దేవుని సన్నిధిని జ్ఞాపకం చేస్తున్నది. కాబట్టి ఈనాడు కూడా దేవుడు మనకి దేవుని మందిరాన్ని ఇచ్చినాడు. మన మన ప్రాంతాల్లో, మన ఏరియాల్లో, మనం నివసించే గ్రామాలు కానీ పట్టణాలు కానీ దేవుని మందిరం మన మధ్యలో ఉన్నది. కాబట్టి మనం దేవుని మందిరానికి వెళ్ళి ఆరాధించి, స్తుతించి, ప్రార్థించే వారంగా మనం ఉండాలి. తద్వారా ఎన్నో మేలులు, ఆశీర్వాదములు మనం పొందుకునే వారంగా ఉంటాం. అందుకే కీర్తనకారుడు అంటాడు, పద్దెనిమిదవ కీర్తనలో ఒక మాట చెప్పాడు. ఏమని చూడండి, పద్దెనిమిదవ కీర్తన అక్కడ ఒక మాట అన్నాడు.
పద్దెనిమిదవ కీర్తన ఆరో వచనం, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించును. చూశారా, ఈయన భక్తుడు ఎక్కడో అంతఃపురంలో రాజనగర్లో ఉండి ప్రార్థన చేస్తే దేవుడు ఎక్కడ ఆలకించాడంట? తన ఆలయములో ఆలకించాడంట ప్రార్థన. చూశారా? కాబట్టి దేవుని యొక్క మందిరం యొక్క విశిష్టత, ప్రాముఖ్యత మనం ఎరిగిన వారంగా మనం ఉండాలి. నా ప్రార్థన మందిరములో వారిని ఆనంద ఆనందింపజేసేదను అంటాడు యెషయా యాభై ఆరు ఏళ్ళు. కాబట్టి మరి కీర్తనాకారుడు ఇరవై ఆరో అధ్యాయంలో కూడా అక్కడ ఒక మాట చెప్పాడు. ఏమన్నాడు? ఇరవై ఆరవ కీర్తన ఇరవై ఆరు ఎనిమిది, యెహోవా నీ నివాస మందిరమును నీ తేజోమహిమ నిలుచు స్థలము నేను ప్రేమించుచున్నాను. అది కాబట్టి నా జీవితకాలం అంతా నేను యెహోవా మందిరం నివసింపకోరుచున్నాను అంటాడు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు అంటాడు. నీ మందిరములోని మేలు చేత అంటాడు కీర్తన అరవై ఐదు నాలుగులో. కాబట్టి కీర్తన ముప్పై ఆరు ఎనిమిదిలో కూడా అంటాడు, నీ మందిరం యొక్క సమృద్ధి వలన అంటాడు. నూట ఇరవై రెండవ కీర్తన ఏడవ వచనంలో యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు అంటాడు. కాబట్టి దేవుని యొక్క మందిరం, కాబట్టి ఈ మందిరాన్ని మనం ప్రేమించే వారం ఉండాలా. పాత నిబంధనలు అయితే అక్కడ ప్రత్యక్ష గుడారము దేవుని సన్నిధిని జ్ఞాపకం చేస్తున్నది. కొత్త నిబంధన కాలములో దేవుని అనగా ఒక స్థలములో మనం చేరి దేవుని ఆరాధించడానికి ప్రభు ఈ మందిరాన్ని ఇచ్చినాడు. ఇది ప్రార్థన కొరకు. మరి ఆయన ఇంటిలో చేరినప్పుడు ఆనందం ఉంటుందని, మేలులు ఉంటాయని, సంపూర్ణ సంతోషం ఉంటుందని ఈ విధంగా ప్రభు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇటువంటి ఎందుకు దేవుడు మన మధ్యలో మందిరాన్ని ఉంచాడు అని అంటే మనం చూస్తూ వచ్చినాం. కాబట్టి నిజంగా నీవు ఈనాడు దేవుని మందిరాన్ని ప్రేమిస్తున్నావా? దేవుని మందిరానికి వెళ్తున్నావా? దేవుని ఇంటిలో ఆరాధన చేస్తున్నావా? దేవుని ఇంట్లో దేవుని స్తుతిస్తున్నావా? దేవుని ఇంటికి వెళ్ళటానికి ఇష్టపడుతున్నావా? దేవుని ఇంటిలో దేవుని స్తుతించడానికి ఇష్టపడుతున్నావా? దేవుని మందిరానికి వెళ్ళాలనేటువంటి ఆశ కోరిక నీలో ఉన్నదా? దేవుని ఇంటిని గురించినటువంటి ఆసక్తి నీలో ఉన్నదా? భక్తుడు చెప్పాడు, నీ ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది అని. కాబట్టి దేవుని మందిరాన్ని దేవుడు ఎందుకు మన మధ్య ఉంచాడు అనేటువంటి అవగాహన కలిగి మనము జీవించినట్లుగా ప్రభు మనకు సహాయం చేయను. ప్రార్థన చేసుకో. ప్రేమలైన మా పరలోకపు తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఈ దినము క్యాలెండర్లో మాకు ఇవ్వబడిన వాగ్దానం కొరకు వందనాలు. నా మందిరమును మీ మధ్య ఉంచెదనని సెలవిస్తూ వచ్చారు. దేవా స్తోత్రాలు. నీ మందిరములో సంపూర్ణ సంతోషములదని చెప్పారు. నీ మందిరమును మేలు చేతన్నారు. దేవా, నీ మందిరం యొక్క సమృద్ధి వలనని చెప్పినారు. ఈ విధంగా నా మందిరములో నా ప్రార్థనా మందిరం అని చెప్పారు. నా మందిరంలో వారిని ఆనందింపజేస్తానని చెప్పినారు. దేవా స్తోత్రాలు, వందనాలు. చిరకాలము నేను యెహోవా మందిరంలో నివాసం చేస్తానని చెప్పాడు భక్తుడు. కాబట్టి మా మధ్యలో మీ మందిరాన్ని ప్రభు ఉంచడంలో గల ఉద్దేశం ఎరిగిన వారమై మీ మందిరంతో సహవాసం కలిగి ఉండి అనేకమైన ఆశీర్వాదాలు పొందుకుని బిడలంగా మమ్మల్ని సిద్ధపరచవలసింది వేడుకుంటూ ఉంటున్నాం. ఈ విధంగా ప్రభు దినమంతా మా ప్రియ బిడ్డలు వారి ఉద్యోగ బాధ్యతల్లో, వ్యాపారములలో, దేవ చేతి పనులలో ప్రభా మీ సహాయాన్ని వేడుకుంటున్నాం. రాకపోలేదు కూడా కాపుదల భద్రత వేడుకుంటున్నాం. కనికరించి కృప చూపించండి, సహాయం చేయమని దేవదినమంతా నీ కృపను కోరుకుని సహాయాన్ని వేడుకుంటూ యేసు ప్రభు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికీ ప్రైజ్ లార్డ్.